దేశంలోనే తొలి హైస్పీడ్ మెట్రో రైల్ సర్వీస్ను ప్రధాని మోదీ ఫిబ్రవరి 22న ప్రారంభించారు. ఢిల్లీ మీరట్ మధ్య 82 కిలోమీటర్ల ర్యాపిడ్ రైల్ కారిడార్ను ఆయన జాతికి అంకితం చేశారు. 120 కిలోమీటర్ల వేగంతో నడిచే మీరట్ మెట్రో భారత్లో అత్యంత వేగవంతమైన మెట్రో. ఈ ఇంటిగ్రేటెడ్ నెట్వర్క్ ఢిల్లీ మీరట్ మధ్య ప్రయాణ సమయాన్ని 55 నిమిషాలకు తగ్గిస్తుందని భావిస్తున్నారు. శతాబ్ది నగర్ స్టేషన్ నుంచి మీరట్ మెట్రోతో పాటు నమో భారత్ రైలును ప్రధాని జెండా ఊపి ప్రారంభించారు. ఢిల్లీలోని సరాయ్ కలే ఖాన్ నుంచి యూపీలోని మోదీపురం వరకు మొత్తం 82 కిలోమీటర్ల పొడవైన ఢిల్లీ గాజియాబాద్ మీరట్ నమో భారత్ కారిడార్ దేశంలోనే తొలి రీజనల్ ర్యాపిడ్ రవాణా వ్యవస్థ. దీనిని గంటకు 135 కిలోమీటర్ల వేగంతో డిజైన్ చేయగా గరిష్ట వేగం 120 కిలోమీటర్లు. 21 కిలోమీటర్ల కారిడార్లో ప్రయాణానికి అరగంట పడుతుంది. 23 కిలోమీటర్ల కారిడార్లో 16 కిలోమీటర్ల ఎలివేటెడ్ ట్రాక్, 7 కిలోమీటర్లు సొరంగంలో ప్రయాణిస్తుంది. మొత్తం 13 స్టేషన్లుండగా ఇందులో 9 ఎలివేటెడ్ కారిడార్లో ఉన్నాయి. ఒకే టికెట్పై నమో భారత్ మీరట్ మెట్రోలో ప్రయాణికులు ప్రయాణించే అవకాశం ఉంది. మీరట్ మెట్రో రైళ్లు 3 కోచ్ సెట్లు, ఒక్కోసారి 700 కంటే ఎక్కువ మంది ప్రయాణించే వీలుంటుంది. అన్ని స్టేషన్లలో ప్లాట్ఫామ్ స్క్రీన్ డోర్స్ ఏర్పాటు చేశారు. ప్రతి కోచ్లో మహిళలు, సీనియర్ సిటిజన్లకు రిజర్వ్ చేసిన సీటింగ్ ఉంటుంది. వీల్ చైర్లు, మెడికల్ స్ట్రెచ్చర్లకు స్థలం, విశాలమైన లిఫ్ట్లు ప్రతి స్టేషన్లో ఉన్నాయి. పూర్తిగా ఈ కారిడార్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఢిల్లీ మీరట్ మధ్య ప్రయాణానికి 55 నిమిషాలు మాత్రమే పడుతుందని అంచనా. యూపీలోని మీరట్, ఘజియాబాద్, నోయిడా, ఢిల్లీ, గురుగ్రామ్ మధ్య కనెక్టివిటీని మెరుగుపరచడం, రోడ్లపై రద్దీని తగ్గించడం ఈ ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ లక్ష్యం.